హాయ్ లా, కొత్తింట్లోకి వెళ్ళడం అనేది చాలా సంతోషకరమైన విషయమే అయినా సరే మస్తు అంటే మస్తు బాధగా ఉన్నది. ఎందుకు చెప్పండి, ఈ పాతిల్లును వదిలేసి వెళ్ళాలంటే మస్తు బాధ అనిపిస్తుంది. ఎంతైనా నా పెళ్ళైనప్పటి దగ్గర నుంచి ఈ ఇంట్లోనే ఉన్నాను నేనైతే. చాలా బాధ అనిపిస్తుంది, చాలా మిస్ అవుతాం కూడా. ఎంత పెద్ద ఓపెన్ ప్లేస్ మళ్ళీ మా ఇంట్లో అయితే ఉండదు. మామిడి చెట్టును కూడా చాలా మిస్ అవుతా. మామిడి చెట్టుకైతే బొచ్చెడు కాయలు నేను తిన్నా. దేవాంశ్ కడుపుతో ఉన్నప్పుడు నేను కేవలం ఈ చెట్టు మామిడి పండ్లు మాత్రమే తిన్నా, అందుకే ఇదంటే నాకు అంత ఇష్టము. ఇంక ఇంట్లో సామాన్ అంతా సర్దుతున్నాము, మొత్తం ఆగమాగం ఉంది కదా. మా దేవాంశిని స్కూల్ నుంచి తీసుకొచ్చినా కానీ వాడైతే యూనిఫామ్ ఇప్పలేదు, వాడు కూడా మాతో పాటు సామాన్ సర్దుతుండు. ఇంకా కొన్ని సామాన్ బయట, కొన్ని ఇంట్లో, మొత్తం ఆగమాగం ఉంది. ఇల్లు నీట్గా పెట్టుకుంటే ఏమనిపించదు, కానీ ఇలా ఇల్లు సర్దేటప్పుడు అయితే చికాకు చికాకు ఉంటది. ఇక ఈ టీవీ అయితే మా బావగారు తన మొదటి సాలరీతో అయితే కొన్నాడంట. చాలా ఇష్టంగా దాచుకుంటుంది, వాడకపోయినా సరే అది అలా పక్కన పెట్టుకుంటుంది అనమాట మా అత్తమ్మ. ఇదైతే మా కొత్తిల్లు అనమాట. మా కొత్తింట్లో ఇంకా సామాన్ ఏం సర్దలేదు, అలా పెట్టుకున్నాము అంతే. ఇక ఇది ఎంత సర్దడానికి 4-5 రోజులు అయితే టైం పడుతుంది. అసలే జలుబు దగ్గుతో చచ్చిపోతున్నా, మళ్ళీ దుమ్ముకి ఇంకెక్కువ అవుతుందో ఏమో. జర వీడియోకి లైక్ ఇవ్వండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.